కదా, అందుకని చెప్పి నన్ను తీసుకొచ్చాడు కదా దేవరాని. ఆ కోడు లియోన్స్ బర్గర్ ఉంది, అందులో జాయిన్ చేసి tiffen లేదు. tiffen లేక ఇదిగో తింటున్నమాట. చూడండి tiffen, నా tiffen చూస్తారా మీకు? నా tiffen ఇది ఇది నా tiffin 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 tiffin. పావు కేజీ క్యారెట్ ఇరవై. బేరం ఆడలేదు, ఒక క్యారెట్ ఏమంటే వేయలేదు. బేరం ఆడలేదు కదా, మనం ముందేం పెడతాం కదా. అప్పుడే ఒకటి తినేసాను, ఒకటి తింటున్నాను. ఇదే tiffen అంటే ఇక్కడ tiffen ఏం ప్రొవైడ్ చేయరు, నైట్ ఏదైనా ఫుడ్ ఉంటే తినడమే. ఇదే నా tiffen. tiffen ఇక్కడ పావు కిలో ఇరవై అంటే బాబు. ఇంకా రేట్లు తగ్గలేదండి కాయగూరలు, లేకపోతే హైదరాబాద్లో రేట్లు వేసేస్తున్నారు అంటారా? చాలా రేట్ అండి బాబు. ఏదో పని కోసం వచ్చామండి. పొద్దున్నే tiffen లేక క్యారెట్ తింటున్నామండి. ఇక్కడ tiffen ప్లేట్ ఎంత తెలుసా? ఇరవై రూపాయలు అంటే బాబు, నలభై రూపాయలు అంటే నలభై నలభై అయితే అసలు డబ్బులు లేవండి బాబు. ఏం చేస్తాం, డబ్బులు లేక డబ్బులు లేక ఏం చేస్తాం, క్యారెట్ తెచ్చుకుని తింటాం. క్యారెట్ నెక్స్ట్ ఇయర్లో డబ్బులు వస్తుంటే తింటలేదు కదా మీరు, ఏం చేస్తాం, క్యారెట్ తింటాం. tiffen అనుకున్నదొక్కటి అయినదొక్కటి బల్తా కొట్టిందిలే బుల్బుల్ పుట్ట. ఏదో పని వెస్టేజ్లో కొనుక్కొని డబ్బులు ఇస్తలేదండి బాబు. బాగున్నాయి పని చేస్తున్నాయి. కొంతమంది వాడకపోతే పని చేయవు. అదే కొంతమంది పని చేయమంటారులే, వాళ్ళకి తెలియక ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది. కొంతమందికి వాళ్ళకున్న లోపాన్ని బట్టి ఉంటుంది. ఇది బాబు తగ్గింది, తగ్గిన సరే డబ్బులు అడుగు భయం బాధపడుతున్నారు బాబు. వెంటనే డబ్బులు అడగొద్దని చెప్పి అడగొద్దన్నారు, అడగొద్దన్నారని చెప్పి రెండు నెలలు ఆగాను. అందులో ట్రైనింగ్ సెంటర్లో జాయిన్ అయిన దరిద్ర గోల్దిని. ఏది ఇంట్లో అమ్మ ఎంతో కొంత దాచుకుందో అలా గడిచిపోయింది. ఇప్పుడు మొత్తానికి కష్టంగా ఉంది, ఏం చేస్తాం. ఆ డబ్బులు ఇమ్మంటే ఎత్తలేదు. ఒక ఆవిడ ఏసురత్నం అంటే పేరు ఏసురత్నం, పేరులో ఏసు ఏసు రక్తం ఉందని, ఏసు రక్తం కలిసింది కానీ ఆమెకు లేనిది అది ఏ చర్చి అదో తెలియదు. బాగా మాడుతుంది కదా పాప, వాళ్ళ తమ్ముడు మోసం చేసి ఆస్తి అంతా దెబ్బేశారట. ఆస్తి అంతా దొబ్బేరని చెప్పి పాపం ఇద్దరు డెవలప్ అవుద్ది కదా, బాగా మాడుతుంది కదా లైఫ్ ఇద్దాం కదని నూనె బాటిల్ కొనిచ్చి, నూనె బాటిల్ మన రేట్ ఎక్కువ కదండి, రేట్ ఎక్కువ కాదండి, మన ఆడించుకుంటే అంతే రేటు ఉంటుందండి ఆయిల్. నేను ఏం చేశాను, బాగా వాడతారు కదని ఇచ్చానండి. రెండు సంవత్సరాలు అయింది, ఆరు వందలే కదా అంటుంది, ఎత్తలేదు. సింపుల్గా మాట్లాడుతుంది, ఆరు వందలుగా ఇంత ఎలాగ అంటున్నావు అలాగా అలాగా అంటుంది. ఎవరైనా మాత్రం చేతులు రావట్లేదు. ఆరు వందలు కదా ఇవ్వచ్చు కదా, ఇలా ఒకరినొకరు మోసం చేసుకుంటూ దాన్ని ఎవడో ఇది ఏదో వాళ్ళు దెబ్బేసి ఉంటుంది ముందు.
ఇప్పుడు వంకెట్టి ఏడ్చేస్తుంది. ఏడికని బాబు, పాపం బాధపడుతుంది కదా, పెద్ద ఆవిడ కదా, బాగా మాడుతుంది, డబ్బులు సంపాదించుకున్న డబ్బులన్నీ ఇందులో వస్తాయి, వాళ్ళకి దిమ్మ తిరిగిపోద్ది అనుకుంటే చివరికి నాకు బొక్కెట్టింది, ఇత్తలేదు డబ్బులు. ఈ మధ్యన నాన్నగారు చనిపోయారు కదా, చాలా ఇబ్బందిగా ఉంది. ఏదో పని చేసుకుందని హైదరాబాద్ వచ్చాను. మా కంపెనీలో మా కంపెనీ ఉంది కదండి, డీడీజీకే అని సారకోటలో ఇన్స్టిట్యూట్ ఉందండి, అందులో జాయిన్ అయ్యానండి. ఏదో చిన్న జాబ్ చూసారండి, తిరుపతి ఇండో ఎంఐఎం అని కంపెనీ. హాస్టల్ డబ్బులు లేక రూమ్ పెడతారని టెలికాలింగ్కి వచ్చానండి. అది మంచిదే, రూమ్ ఫుడ్ పడేస్తున్నారు పాపం. ఎలాగంటే ఎలాగంటే అండి, రూమ్ ఫుడ్ పడేస్తున్నారా. రామకృష్ణ హోమ్ అని ఉందండి, రామకృష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీ. ఇతను పెట్టి పదిహేను సంవత్సరాలు అవుతుందంటండి. ఆ కంపెనీ ఏమీ లేదండి, ఉండవాళ్ళలో పని చేయటకు పనివారు కావాలంటండి. ఆ పనివారిని తీసుకొచ్చి వీళ్ళు వీళ్ళు రూమ్లో పెట్టి పాపం వాళ్ళ రూమ్ ఫుడ్ ఇచ్చి, వాళ్ళు నచ్చినప్పుడు వాళ్ళు నచ్చినప్పుడు కాదు, ఎవరైతే అడుగుతారో అది అటువైపు అడుగుతారు కదా కస్టమర్స్, అదే సామంతులు ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో పనికని పెట్టుకుంటున్నారు అనమాట. అంటే అప్పటికప్పుడు మనిషి రావాలంటే కష్టం కాదు, అందుకని ఇక్కడే రూమ్ ఫుడ్ ఇచ్చి పెంచుతున్నారు. రూమ్ అయితే ఆఫీస్లో పడుకుంటున్నాం కానీ చాలా ఇబ్బంది ఇబ్బంది పడ్డాం. ఆడ నువ్వు కలిసిపోయేదానికి ప్లేస్ లేదు ప్లేస్ లేదు తిట్టేసేవాడు బాబు. కానీ నాకేం లేదండి, ఇంట్లో ఇబ్బందిగా ఉన్నదండి. ఇబ్బందిగా ఉండి ఏం చేశానంటే అండి, అది చెప్పడం మర్చిపోయాను. అదే జీతం ఇరవై వేలు అని చెప్పారండి. వైజాగ్లో అయితే పదిహేను వేలు అన్నారండి, ఇక్కడైతే ఇరవై వేలు అన్నారండి. తీరా చూస్తే ఒక ఐదుగురినో పదిగురినో కానీ జాయిన్ చేయాలంటండి. కానీ పది మంది అంటే నెలలో పది మంది చేయగలం. కానీ నాకు ఎక్కడ డౌట్ వస్తుందంటే, ఒకవేళ అవ్వకపోతే అవ్వకపోతే ఎంతో కొంత ఇస్తారంటున్నారు. మరి మన ఇంటికాడ ఇబ్బంది కదండి. చూసి వెళ్ళిపోతున్నారు, కష్టం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు tiffen క్యారెట్ క్యారెట్ కాలు మీకు కూర్చొని కూర్చొని క్యారెట్ తింటే ఈరోజు tiffen అంటే పొద్దున్నే లేచాను కానీ కొద్దిగా రెడీ అవ్వడం లేట్ అయిపోయింది అనమాట. టిఫిన్ బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకున్నాను అన్నమాట ఈరోజు. ఈ రెండు రోజులు తినొచ్చు కదని. పార్లే బిస్కెట్ ఇది హ్యాండ్ వాష్ లేని పైది క్యారెట్ పావు కేజీ నలభై ఇరవై రూపాయలు అంటాను బాబు. మీ ఊర్లో పావు కేజీ ఎంత చెప్పొచ్చు కదా మాకు, మెసేజ్ పెట్టండి కామెంట్. పావు కేజీ ఇరవై రూపాయలు అంటాను బాబు. బేరం అనలేదు పావు కేజీ కదండి. ఇంకో క్యారెట్ ఏమంటారు అది బాబు. హైదరాబాద్లో చాలా కఠినమైన బాబు. నేను కూరగాయల వ్యాపారం చేశాను కానీ అడిగిన అడిగితే ఇచ్చేసుకున్నాను బాబు, ఎంత అడిగితే అంత. ఏం చేస్తుంది ఈరోజు క్యారెట్ అంటే ఇది మన రూమ్ అండి. మా వాడు లియోన్ బర్గర్ అని ఒకటి కంపెనీ చెప్పాడండి. కొద్దిగా రూమ్ కొట్టిస్తారు, ఏదో పని చేసుకుని బతికేద్దాం అని చెప్పి వచ్చాను. రూమ్ బాగాలేదు. నీకు చిత్రం చూపిస్తున్నాడు. ఈ చూసా సాఫ్ట్వేర్ కంపెనీ ఎంత పెద్ద ఇది యాభై ఎంత బిల్డింగ్లు చూసారా? చూసారా ఎంతెంత బిల్డింగ్స్ ఉన్నాయో? ఇది ఎక్కడంటే నానక్రమ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనే ఊరండి. ఇదంతా కొండ ప్రాంతం. కొండలను పిండి చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారండి. మా అమ్మగారు ఫోన్ చేస్తున్నారండి. ఎత్తచ్చంటారా? ఎత్తచ్చంటారా? నానక్రమ్గూడ.